Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So మన సిస్టర్స్ ఈ మధ్య అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటి అంటే, అక్క మాకు బేబీ మూమెంట్స్ ఇంకా తెలియటం లేదు, మాకు ఫైవ్ మంత్స్ రన్ అవుతున్నాయి, సిక్స్ మంత్స్ రన్ అవుతున్నాయి, చెప్పండి అక్క అని అడుగుతున్నారు అనమాట. ఆల్రెడీ నేను బేబీ మూమెంట్స్ గురించి వీడియో షేర్ చేశాను. ముఖ్యంగా ఈ క్వశ్చన్స్ ఎక్కువగా అడిగే వాళ్ళు ఎవరంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్. డెఫినెట్లీ వీళ్ళకి ఒక రకమైన భయం అయితే ఉంటుంది. సో నేను అందుకని వీడియో షేర్ చేద్దామనేసి మరొకసారి వీడియో అయితే షేర్ చేయడం జరుగుతుంది. దీని గురించి వీడియో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి బేబీ మూమెంట్స్ అనేవి ఎప్పటి నుంచి తెలుస్తాయి అనేది నార్మల్గా ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి డౌట్ ఈ డౌట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ కాబట్టి సో ఒక రకమైన భయం అయితే ఉంటుంది. చాలామంది వీళ్ళు భయపడడానికి ముఖ్య కారణం ఏంటంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు లేదా పెద్దవాళ్ళే చెప్తూ ఉంటారన్నమాట. ఐదు నెలల్లోనే బేబీ మూమెంట్స్ తెలుస్తాయి, నాలుగు నెలల్లోనే బేబీ మూమెంట్స్ తెలుస్తాయి, నీకు ఇంకా తెలియటం లేదా అని చెప్తూ ఉంటారు. సో ఇలా విన్నప్పుడు వీళ్ళు బాగా భయపడిపోతూ ఉంటారు. అవునా, అసలు మాకెందుకు తెలియట్లేదు, మరి బేబీకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అనేసి నాకు కామెంట్ చేశారన్నమాట. చాలామంది ఈ క్వశ్చన్ని చాలామంది అడిగారు. నేను ఆల్రెడీ వీటి గురించి వీడియో షేర్ చేశాను రెండు మూడు, అయినా కూడా మళ్ళీ అడిగారు అన్నమాట. సో మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సో ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి బేబీ యొక్క మూమెంట్స్ ఎప్పుడైనా కూడా ఎగ్జాక్ట్లీ ఆరవ నెల మొదటి వారం నుంచి బేబీ మూమెంట్స్ తెలుస్తాయి. ఇదైనా కూడా చాలా విపరీతంగా ఏం తెలియవు, మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. కొంచెం కొంచెం అంటే ఎక్కడో సమ్ బుడగ బుడగ అలాగా ఇట్లా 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 అన్నట్టుగా కొంచెం అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఆరో వారం ఆరవ నెల చివరికి వెళ్ళిన ఇది ఏడవ నెల పడినాక అప్పుడు బేబీ మూమెంట్స్ మంచిగా క్లియర్గా తెలుస్తాయి. బేబీ ఎటువైపు తిరుగుతుంది, ఎలా తిరుగుతుంది, ఎన్ని కిక్స్ ఇస్తుంది, మంచిగా క్లియర్గా తెలుసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి. సో ఎవరైనా పక్క వాళ్ళు ఎదుటి వాళ్ళు ఐదో నెలలోనే తెలుస్తాయి మీకు ఎందుకు తెలియట్లేదు అని అని మీరు మిమ్మల్ని ఎవరైనా భయపడితే మీరు అస్సలు భయపడకండి. ఖచ్చితంగా ఆరవ నెల ఫస్ట్ వారం నుంచి బేబీ మూమెంట్స్ తెలుస్తాయి. మరి ఐదవ నెలలో ఎవరికి తెలుస్తాయి అంటే సెకండ్ ప్రెగ్నెన్సీ లేదా థర్డ్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు మూమెంట్స్ని అనుభవించి ఉన్నారు కాబట్టి వీళ్ళకి వీళ్ళు తొందరగా క్యాచ్ చేయగలుగుతారు. నిజానికి మనకి బేబీ మూమెంట్స్ ఎప్పటి నుంచో ఉంటాయి, కాకపోతే మనము త్వరగా క్యాచ్ చేయలేమన్నమాట. ముఖ్యంగా ఈ first first time pregnancy womens వాళ్ళ బాడీ కొంచెం గందరగోళంగా ఉంటుంది. సో ఒక నెలలో ఒక్కొక్క సిమ్టమ్స్, ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రకంగా ఉండే వరకు వీళ్ళకి బేబీ మూమెంట్స్ అవి అనిపించినప్పటికి కూడా అది ఏంటో అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. So six months first week వచ్చేటప్పటికి ఓకే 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 ఇది బేబీ మూమెంట్స్ అని అప్పుడు క్యాచ్ చేయగలుగుతారు. సో మీరు ఏం కంగారు పడాల్సిన, ఒకవేళ మీరు ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉమెన్స్ మీరు ఒకవేళ ఫైవ్ మంత్స్ ఎండింగ్లో ఒకవేళ బేబీ మూమెంట్స్ క్యాచ్ చేస్తే ఓకే హ్యాపీయే. ముఖ్యంగా ఫస్ట్ ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి నేను చెప్తున్నాను ఏంటంటే మీరు క్యా ఒకవేళ ఫైవ్ మంత్స్లో మీరు మూమెంట్స్ క్యాచ్ చేస్తే ఓకే హ్యాపీ.
లేదు క్యాచ్ చేయలేకపోతున్నామంటే okay, six months first week నుంచి క్యాచ్ చేయగలుగుతారు, మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంటాయి, మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. Second time pregnancy, third pregnancy వాళ్ళు మాత్రమే ఈ ఐదవ నెలలో మూమెంట్స్ తొందరగా క్యాచ్ చేయగలుగుతారు. అయితే మనకి ఎప్పుడైతే ఏడవ నెల పడుతుందో, ఏడవ నెలలో కనుక మూమెంట్స్ తగ్గినప్పుడు, లేకపోతే పొత్తి కడుపులో అంటే మనకు బేబీ మూమెంట్స్లో ఏమైనా నొప్పిగా అనిపించినప్పుడు, బేబీ మూమెంట్స్ సరిగ్గా తెలియటం లేదనుకున్నప్పుడు, మీకు మీ బాడీలో ఏమైనా అనేజిగా అనిపిస్తే మట్టుకి ఒకసారి వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళి స్కానింగ్ చేయించుకోండి. ఎందుకంటే ఉమ్మనీరుకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా బేబీ మూమెంట్స్ సరిగ్గా తెలియవు, మూమెంట్స్ ఇచ్చేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అయితే అవుతూ ఉంటుంది. ఇది ఎప్పుడు ఏడవ నెలలో, ఎనిమిదో నెలలో లేదా ఆరవ నెలలో చివరిలో, అంటే బేబీ మూమెంట్స్ బాగా ఇచ్చినప్పుడు ఇట్లాంటి అనిపిస్తే మీరు వెళ్ళండి. లేదు అని అనుకుంటే ఓకే, ఆరవ నెలలో ఫస్ట్ వీక్ నుంచి మీకు ఆ మూమెంట్స్ అయితే కొంచెం కొంచెంగా తెలుస్తూ ఉంటాయి. సో క్లియర్. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.